ఈ హోటల్ ఇందిరా పార్క్ పక్కనే ఉన్న ఎమ్రాయిల్డ్ స్వీట్ షాప్ కి దగ్గరలో ఉంది దీన్ని నడుపుతున్నది ఎమరాల్డ్ స్వీట్స్ ఓనర్ అయిన ఆ గారు ఈ బోర్డు మీద సేవ్ అనేసి ఉంది పూర్తి పేరు సొసైటీ ఫర్ అవేర్నెస్ అండ్ ఎన్విరాన్మెంట్ ఆ రోజు ఏం ఏం ఈ మీద రాసి చూడండి నేతి బీరకాయ పచ్చడి వంకాయ మసాలా కూర ఎర్రతోట కూర పప్పు కందికట్టు రసం దేశీ పాల పెరుగు చింతలూరి సన్నాల బియ్యంతో అన్నం నవారా బియ్యంతో అన్నం చిట్టి ముత్యాల బియ్యంతో కొత్తిమీర అన్నం గోవిందభో బియ్యంతో పరమాన్నం ప్రతి అన్నం ముద్ద బాగా నమిలి తినే ప్రయత్నం చేయండి గోవు ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులతో భోజనం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు పార్సిల్ కొరకు స్టీల్ క్యారియర్ తీసుకురావాలను దేశీ వరి బియ్య రవ్వతో బహురూపి ఉప్మా ఇక్కడ గోడల మీద కొన్ని బోర్డులు ఉన్నాయి చూడండి మీ భూమిలో పది శాతం చెరువు పది శాతం అడవి నిర్మాణం చేయండి చేతి సంచితో బజార్ కు వెళ్దాం పాలిథిన్ మానేద్దాం గ్యాస్ ట్రబుల్ కొరకు సొంటిపొడి లభించును ఉదయాన్నే ఖాళీ కడుపుతో సగం టీ స్పూన్ నూట యాభై ఎంఎల్ గోరువెచ్చని నీటితో తీసుకుని వెళ్ళను అసలు ఈ హోటల్ పడ్డానికి కారణం ఏంటో విజయరామ గారి మిత్రులైన శ్రీ వెంకటరామణ గారు ఇలా చెప్తున్నారు ఏడెనిమిది ఏళ్ళ నుంచి మమ్మల్ని ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో సివిల్స్ ప్రిపేర్ అయ్యే పిల్లలు చాలా మంది అడిగేవారు ఏమని సరైన భోజనం లేక మేము ఓ రోజు చదివితే ఓ రోజు చదివేపోతున్నాం అంటే అప్పుడు మాకు అవకాశం దొరకలేదు అవకాశం దొరికితే స్టార్ట్ చేసాం యాక్చువల్లీ వాళ్ళ కోసమే స్టార్ట్ చేసాం అది కూడా వాళ్ళు క్యారేజీలు తెచ్చుకుంటే ఇద్దామని స్టార్ట్ చేశాం అలాంటిది ఇప్పుడు డైనింగ్ కూడా పెట్టాల్సి వచ్చింది అందరూ అడగడం వల్ల అలాగే పెంచుకునే డైనింగ్ మేము మాత్రం సివిల్స్ ప్రిపేర్ అయ్యే పిల్లల కోసమే ఎందుకంటే వాళ్లలో ఎవరికైనా ఐఏఎస్ వచ్చినా ఐపీఎస్ వచ్చినా వాళ్ళు గ్రామాల్లో పని చేస్తూ రైతులకి హెల్ప్ చేస్తారు ఈ ఫుడ్ తిన్నావాళ్ళని ఎప్పటికైనా మొన్న ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు చెప్పాడుస్ అయిపోయిందండి ఇప్పుడు ఫైనల్ లో ఉన్నానండి రెండేళ్ల నుంచి తింటున్నాను అన్నాడు నేను అప్పుడు అతనితో అన్నది ఏంటంటే నీకు మంచి పోస్ట్ వచ్చినప్పుడు కొంచెం ఆ విలేజ్ లో ఉన్న రైతులకి హెల్ప్ చేయబాబు మా మాకోసం ఏం చెప్పలేదు వాళ్ళ కోసం చెప్పాం శ్రీ విజయరామ్ గారికి గురువైన పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు ఏం చెప్తారో అందాం సుభాష్ పాలేకర్ కృషి అనగా ఆవు ఎరువులతో చేసే సహజ వ్యవసాయం సహజ వ్యవసాయ పద్ధతిలో పండించిన సహజంగా వండిన పదార్థాలతో భోజనం రండి ఆస్వాదించండి దేశీ ఆవు నూనెతో ప్రకృతి వ్యవసాయం సాధ్యం గ్రామం డబ్బు గ్రామంలోనే నగరాల డబ్బు గ్రామానికి ఒక ఎకరానికి కేజీలు కాదు మూడు వందల గ్రాములు వరి విత్తనం చాలు పది శాతం నీరు ఆరుతడిలో అధిక దిగుబడి పది శాతం విద్యుత్ అతి తక్కువ కలుపు భూతాపం తరుగుదల భూగర్భ జలాలు పెరుగుదల అన్ని జీవులు మనుగడ పౌష్టికాహారం సూక్ష్మ పోషకాలు మన పిల్లలకు అందుదల రండి దేశీ విత్తనంతోనే ప్రకృతి వ్యవసాయం మొదలు పెడదాం రోగాలు లేని సమాజం నిర్మాణం చేద్దాం ఆవులకు దగ్గరగా ఉందాం ఆసుపత్రులకు దూరంగా ఉందాం ఎలాంటి ఎరువులు వేయకుండా సహజంగా పండిన బియ్యాలు కూరగాయలతో భోజనం పెడుతున్నారు ఈ హోటల్లో అస్సలు వస్తే శ్రీ విజయరామ్ గారు ఏమంటున్నారంటే నమస్కారం అండి మీరు చూసిన ఈ భోజనశాల ఏదైతే ఉందో నిజానికి ఇది హోటల్ కాదు రెస్టారెంట్ కాదు మెస్ అంతకన్నా కాదు ఇది ఒక విజ్ఞాన కేంద్రం భారతదేశంలో ఈ తరహా ఎక్కడ లేదు ఒక పక్కన గోవాధారిత వ్యవసాయం గురించి చెప్పటం పన్నెండు సంవత్సరాల నుంచి అలాగే మన అంతరించబోతున్న దేశీయ సంపద కృష్ణుడు కాలం నాటి విత్తనాలని అందుబాటులో తీసుకురావటం ఇది జరుగుతుంది ఈ భోజనం పెట్టి మూడున్నర సంవత్సరాలు ఈ భోజన ఉద్దేశం ఏంటంటే మనతో ఉన్న వాళ్ళ సమాజంలో చాలా మంది నగరాలకు వచ్చేసాం డబ్బు సంపాదన అనుకోండి చదువు అనుకోండి ఉద్యోగరీతి అనుకోండి వీళ్ళందరూ కూడా గ్రామంలో ఉన్న పొలాల్ని అనాథలుగా వదిలేసి వచ్చేసారు అంటే అక్కడ వ్యవసాయం చేయటం కన్నా ఇక్కడ ఎక్కువ డబ్బు సంపాదించారు అనుకోవటం ఒకటి ఆ క్రమంలో భూమిని కవులుకిచ్చేసారు లేకపోతే వాళ్ళు విష రసాయనాలతో పంటలు పండిస్తున్నారు ఇలా కాకుండా నేనేమంటానంటే ఈ భోజనం నలభై ఐదు రోజులు ఎవరైనా తిన్నారనుకోండి మళ్ళీ మానసికంగా శారీరకంగా వాళ్ళు మార్పు వస్తుంది మార్పు వచ్చినప్పుడు ప్రవర్తన మారుతుంది మీకున్న భూముల్ని ఇలా పాడు చేసుకోకుండా రోజు నా దగ్గరకు వచ్చి భోజనం చేస్తే నాకు ఇష్టం ఉండదు అలా రావాలని కోరుకోవట్లేదు అలా రావద్దని చెప్తున్నా తిన్న తర్వాత మీలో రియలైజేషన్ వస్తే మీ భూమిని బాగు చేసుకోండి ఆ బాగు చేసుకునే క్రమంలో మీ జిల్లాలో ఉన్న రైతుల నంబర్ మేమే ఇస్తాం మీకు వాళ్ళు అనుసంధానం చేస్తాం మీకు అర్థమైతే చెప్తారు మేము చెప్తాము విత్తనం కావాలని ఇస్తాము అలా మేము చేయలేము మాకు వ్యవసాయం రాదు రెండోది ఇక్కడ ఉద్యోగం రీత్యా వ్యాపారం ఉన్నాము వెళ్ళడం కుదరదు అనుకుంటే వాళ్ళకి లీజిగా భూమిని పాడు చేయకుండా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నెంబర్ మేము ఇస్తాం అలా పండించిన పంటని మీరు వాళ్ళు ఒక అండర్ స్కానింగ్ ద్వారా తీసుకోండి అలా గ్రామంలో వదిలేసి వచ్చి భూముల్ని ఇక్కడికి వచ్చి వ్యాపారం చేస్తా డబ్బు సంపాదిస్తున్నారు కానీ ఈ భూమి మీద ఎవరు గ్రామాన్ని వదిలినోడెవడు నగరం ఎవడు కూడా ఆరోగ్యం సంపాదించలేరు కూడా అందుకనే ఏదైతే మనం వదిలిపెట్టి వచ్చేసామో మళ్ళీ అది పొందాలి తాత ఉన్నంత గట్టిగా మన నాన్న లేడు మన నాన్న ఉన్నంత గట్టిగా మనం లేదు మనం ఉన్నంత గట్టిగా మన పిల్లలు లేడు మీ మనవుడి పరిస్థితి గురించి నేను ఆలోచిస్తున్నాను అందుకనే మీ తాత ఎలా ఉన్నాడో మీ మనవుడిని అలా తయారు చేయడానికి ఉద్యోగాలు వచ్చేసి వ్యాపారాలు చేస్తే ఇక అన్ని అయిపోయిన కూడా నగరాల పట్టిన గ్రామాలకు వెళ్ళిపోయి వేసి మీ మనవడి కోసం మీరు మీ ఎలా బతికాడు ఎలాంటి ఆహారం తిన్నాడు ఎలా పలకరించేవాడు మీ మనవడి కోసం మీరు కోరుకుంటున్నాను సాత్వికులు సన్నిత్రులు అయిన శ్రీ విజయరామ్ గారు చెప్పింది మీకు బాగా అర్థమైందని నేను భావిస్తున్నాను అయితే నాకు కూడా అర్థమైన దాన్ని మీతో పాటు పంచుకుందామని ఈ చివరిలో నేను మాట్లాడుతున్నాను ఎలాంటి మందులు ఎరువులు వేయకుండా పండించిన బియ్యం కూరగాయలతో చేసిన భోజనం ఇప్పుడు మనం చేసాం కదా ఆ భోజనం అనమాట అది